హాయ్ ఫ్రెండ్స్, మలబద్ధకంతో బాధపడుతున్నారా? ఈ పండు తినండి, మలబద్ధకాన్ని పోగొట్టుకోండి. బొప్పాయిలో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ప్రోటీన్లను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది. దీంతో జీర్ణక్రియ సులభం అవుతుంది. మలబద్ధకం సమస్య కంట్రోల్ అవుతుంది. కివీలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది ప్రోటీన్లను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది. కివీలోని వాటర్ కంటెంట్ మల విసర్జనను ప్రక్రియను సులభం చేస్తుంది. బెర్రీస్లో ఫైబర్, యాంటీఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. బెర్రీస్ తింటే మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది. యాపిల్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో పెక్టిన్ ఉంటుంది. ఇది పేగు కదలికలను ఆరోగ్యంగా మార్చి మల విసర్జనను సులభంగా చేస్తుంది. అరటి పండ్లలో పొటాషియం, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ప్రేగు కదలికలను ఆరోగ్యకరంగా మార్చుతాయి. నారింజలో ఫైబర్, నీటి శాతం అధికంగా ఉంటుంది. ఇవి జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. జీర్ణ సమస్యలను దూరం చేస్తాయి. నారింజ తింటే మలబద్ధకం తగ్గుతుంది. అంజీర్లలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అంజీర్ తింటే పేగు కదలికలు బాగుంటాయి. జీర్ణ సమస్యలను దూరం చేస్తాయి. మలబద్ధకం తగ్గుతుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Lightworkers YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.